ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కార్తీక పౌర్ణమి నాడు ఏ రాశి వారు ఎటువంటి పరిహార మార్గం చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ తొలగుతుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది రకరకాల వ్యక్తులకు రకరకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అంటే కొంతమందికి ఏలినాడు శని నడుస్తుందనో, లేకపోతే ఇంకో ఏదో పని అనుకున్న పని అవ్వట్లేదనో, పెళ్ళి అవ్వట్లేదనో రకరకాలుగా ఉంటాయి. అయితే జనరల్గా చేసుకోవాల్సింది ఏమిటి, మీ లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి, రాశిరీత్యా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే రాశిలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే రాశిలో కేతువు సంచారము, రాశినాథుడైనటువంటి రవి మూడో స్థానంలో ఉండడము, మరియు పంచ చతుర్థ భావంలో కుజబుధులు ఉండడము, సప్తమంలో రాహు, ఇవన్నీ ఎటువంటి రిజల్ట్స్ ఇస్తుంది? అసలు కార్తీక మాసంలో మీరు పౌర్ణమి నాడు ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు ఎప్పుడైతే లగ్నంలో కేతు ఉన్నాడో ఆధ్యాత్మికమైనటువంటి తత్వాన్ని, ఆలోచన విధానాన్ని ఇటు వీటన్నిటిని కూడా పెంచుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా మీకు ఈ రెండవ అధిపతి నాలుగవ స్థానంలో ఉంటూ నాలుగో అధిపతి మీ యొక్క లగ్నానికి రాజయోగ కారకుడు, చతుర్థ భాగ్యాధిపతి. అయితే అందులో ధనాధిపతి ఎప్పుడైతే చతుర్థ భాగ్యాధిపతితో ఉన్నాడో ఇక్కడ ప్రధానంగా మీకు కలిగేటువంటి ఫలితాలలో చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ కుజబుధులు ఎప్పుడైతే చతుర్థ భావంలో ఉంటారో మీరు ఎవరికైనా ధనాన్ని ఇచ్చేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. లేదంటే ఇప్పటికే ఆల్రెడీ మేము ఇరుక్కుపోయి ఉన్నాము, ఈ నాలుగో స్థానంలో ఉండేటువంటి కుజబుధుల వల్ల మరింత ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము అని అనుకునేటప్పుడు ప్రధానంగా మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం కనుక కార్తీక మాసంలో కనుక చేసుకున్నట్లయితే ఆ మూల పరమాత్మ ఎవరైతే ఉంటారో ఆ యొక్క మూల పరమాత్మే వారాహి అమ్మవారి యొక్క శక్తి రూపంలో కూడా ఉన్నారనేటువంటిది మీరు గుర్తించి కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు భూ వివాదాలు, లేనట్లయితే కొంతమంది పిల్లలకి ఈ చదువు సంబంధించినటువంటి విషయంలో కొంత స్ట్రెస్ అవుతూ ఉంటారు. అలాంటి వారు కాస్త ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు హయగ్రీవ స్తోత్ర పఠనం చేయడం అనేటువంటిది మంచి ఫలితాలను ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కార్తీక మాసంలో ముఖ్యంగా రెండవ తేదీ వరకు కాస్త మీరు గమనించుకున్నట్లయితే ఈ ఈ రెండవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు మీరు ఏదైనా కమ్యూనికేషన్ చేసేటప్పుడు, ఏదైనా మాట్లాడేటప్పుడు ప్రధానంగా కాస్త జాగ్రత్త వహించండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ రెండవ తేదీ తర్వాత నుంచి మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తుంటారో ఆ యొక్క ప్రయత్నాలు కూడా పూర్తిగా సఫలీకృతం అవుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కార్తీక మాసంలో సప్తమ స్థానంలో రాహు ఉంటూ శని యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ప్రధానంగా మీరు ఏంటంటే ఏదైతే వివాహ సంబంధించినటువంటి విషయాల్లో కొన్నిసార్లు ఫ్రాడ్స్ కూడా జరుగుతుంటాయి సప్తమ స్థానంలో రాహు ఉన్నందుకు. కాకపోతే విదేశీ సంబంధాలు కొన్ని ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందులో ఏదైనా మీకు ఆలస్యం అవుతున్నట్లయితే పౌర్ణమి నాడు ప్రత్యేకంగా మీరు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అనే నామాన్ని నిత్యము జపించండి, అన్ని విధాలు బాగుంటుంది. అయితే కార్తీక పౌర్ణమి నాడనే కాదు, కార్తీక మాసం మొత్తము కూడా అసలు ఎటువంటి దానము ఇవ్వడం ద్వారా, ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేయడం ద్వారా, ఎటువంటి గోసేవ చేయడం ద్వారా సమస్య తొలగిపోతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా కార్తీక మాసంలో మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది కార్తీక ద్వాదశి నాడు చెప్పినటువంటి అంశం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే శాలిగ్రామ దానం ఇవ్వాలి అని చెప్పి చెప్తుంటుంది శాస్త్రం. అలాగే ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి సమస్య ఉంటుంది పూర్వజన్మ కర్మ మూలంగా. ఆ యొక్క కర్మలు మీకు తొలగాలి అంటే మీరు ముఖ్యంగా చేయవలసింది కార్తీక దామోదరుడి యొక్క పూజ, శివార్చన, మరియు మీ యొక్క జన్మజాతకంలో ఏ గ్రహం అయితే ఏ గ్రహం ద్వారా మీకైతే మీరు పూర్వజన్మలో చేసినటువంటి కర్మ సంబంధమైనటువంటి అనుభవిస్తున్నారో ఆ గ్రహ అధిష్టాన దేవతను ఆరాధించడం. అలాగే కార్తీక మాసంలో ముఖ్యంగా మీరు కార్తీక స్నానములు అంటారు, తీర్థ తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ తీర్థాల్లో స్నానం చేయడం. అయితే ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది కాబట్టి ఎవరికైనా కూడా సంతాన సంబంధించిన సమస్య ఉందండి, ఏమి చేయాలి ఈ కార్తీక మాసంలో? ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే గోధుమలు శనగలు దానంగా ఇవ్వడం, గోవులకి చక్కగా మీరు గోధుమ రవ్వ మరియు అరటికాయలు తినిపించడం చేయాలి, ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే కొంతమందికి ముఖ్యంగా కార్తీక మాసంలో పౌర్ణమి నాడు చేసేటువంటి ధ్యాన సంబంధించిన లేదా లలితాసహస్రనామానికి సంబంధించినటువంటి పఠనము లేదా చంద్ర చంద్రుడికి చక్కగా మీరు ఏదైతే చలివిడి ఉంటుంది ఆ చలివిడిని చూపిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మానసిక రుగ్మతలు తొలగిపోతాయి, గుర్తుపెట్టుకోండి. పూర్తిగా మానసిక రుగ్మతలు తొలగిపోవడము, వాళ్ళ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందుతూ ఉంటారు. లేదా మదర్తో కానీ లేకపోతే అత్తగారితో కానీ ఇబ్బందులు ఉన్నా కూడా కార్తీక పౌర్ణమి నాడు మీరు చేసేటువంటి ఈ యొక్క ఇది, మరియు ఆ రోజు కుండతో నీటిని కనుక దానంగా ఇచ్చినా లేదా ఏదైనా గోశాలలో చక్కగా మీరు నీరుని గోవులకు తాగించినా సరే మానసిక ప్రశాంతత, ఎందుకంటే ఎన్ని ఉన్నా మనకు మానసిక ప్రశాంతత ఉండాలి.
అలాగే మరి కొంతమందికి తోబుట్టువులతో లేనట్లయితే ప్రతి అంశంలోనే ఏదో ఒక గొడవ వస్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? కార్తీక పౌర్ణమి రోజు చక్కగా మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ క్యారెట్స్ మరియు బెల్లము తినిపించండి గోవులకి. అవి తినిపించేటప్పుడు మీకు ఏదైతే మిస్కమ్యూనికేషన్స్ గొడవలు ఉన్నాయో లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమః అని. అది ఖచ్చితంగా చేయండి, మీకు దాని యొక్క ప్రభావం అనేటువంటి చూపిస్తుంది. మరియు దాంతోపాటు వీలైతే కార్తీక పౌర్ణమి నాడు మీరు శనికుజ గ్రహాల దగ్గర దీపారాధన చేసి శివాభిషేకం చేసుకోండి. ఆ శివాభిషేకంలో కూడా కొంత భస్మాన్ని నీళ్ళలో కలిపి ఆ భస్మంతో చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇక అదేవిధంగా వ్యాపార అభివృద్ధి రావట్లేదండి, కార్తీక పౌర్ణమి రోజు ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామాలని మీరు ఎంత పఠనం చేస్తే అంత బాగుంటుంది. మరియు అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమః అనే మంత్రం చేసుకోవడము, మరియు అదేవిధంగా గోవులకి గోంగూర తినిపించడం చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. అదేవిధంగా మరి కొంతమందికి గురుబలం లేదండి, ఇప్పుడు ఏ పని చేయాలన్నా మనం పంతులు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటే మీకు ఈ సంవత్సరం గురుబలం లేదు, లేనట్లయితే జన్మజాతకంలో అసలు గురుబలమే లేదు కాబట్టి మీరు ఏం చేసినా కలిసి రావట్లేదు అంటూ ఉంటారు. అలాంటప్పుడు ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి నాడు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయడము, దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి దత్త పారాయణం చేయడము ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది. మరియు దీంతోపాటు శివాలయంలో గంధము దానంగా ఇవ్వండి, లేదా శనగలు దానంగా ఇవ్వండి, లేనట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ అరటికాయలు గోవులకు తినిపిస్తూ దక్షిణామూర్తి స్తోత్ర పఠనాన్ని అక్కడ కూర్చొని చేయండి. అదేవిధంగా మరి కొంతమందికి వివాహ సంబంధించిన దోషాలు ఉంటూ ఉంటాయి. అప్పుడు కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అనే మంత్ర సాధన చేస్తూ ఉండండి. మరియు తీపి చపాతీలు గోవులకు తినిపించండి. మరియు మరి కొంతమందికి ఏలినాడు శని ప్రభావం ఉందండి అనుకునేటువంటి వారు వీలైనంత మటుకు ఈ కార్తీక మాసం అంతా కూడా స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అలాగే గోవులకు బెల్లం తినిపించండి. శివునికి ప్రత్యేకంగా శివాలయాల్లో ఎక్కువగా వెలిగించండి దీపారాధన చేయడం. మరియు శివునికి అభిషేకం చేసుకోండి. మరియు వీటితో పాటు మరొక విషయం ఏంటంటే రుద్రముతో హోమం ఇంట్లో చేయించుకోండి. కార్తీక మాసంలో రుద్ర సంబంధించిన మంత్రములతో గుర్తుపెట్టుకోండి. అభిషేకాలు చేస్తారు, బట్ హోమం కూడా చేసి చూడండి. అలాగే మరి రాహుకేతువుల యొక్క ప్రభావం ఉంటుంది కొంతమందికి. అలాంటప్పుడు ఒక మాయలాగా అంటే ఏదో జరుగుతుందని ఊహించుకుంటూ దానిలో పడిపోతూ ఉంటారు, లేదా కొన్ని కొన్ని ఆటంకాలు జరుగుతుంటాయి. అలాంటప్పుడు రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ మరియు గోవులకి నాలుగు బెల్లపు ఉండలలో కాస్త గ్రాసము కూడా కలిపి, అంటే గ్రాసము కలిసినటువంటి బెల్లపు ఉండలతో కనుక తినిపించినట్లయితే రాహుకేతువుల యొక్క ప్రభావం తగ్గడం మూలంగా ఏమి చేస్తున్నామని ఒక క్లారిటీ మిస్ అయినటువంటి వారికి క్లారిటీ వస్తుంది. ఈ యొక్క విషయాలు మీరు తూచా తప్పకుండా కనుక పాటించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలిగి ఆ కార్తీక దామోదరుడు యొక్క అనుగ్రహం మూలంగా మీ యొక్క లైఫ్ చాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.